ప్లాటు కొనేటప్పుడు డబుల్ రిజిస్ట్రేషన్ అయిందో లేదో తెలుసుకోవడం చాలా ముఖ్యమైన విషయానికి. దీనికోసం మీరు ఈ జాగ్రత్తలు తీసుకోవచ్చు. 1. ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్. ఇది ప్లాట్ మీద గత 30 సంవత్సరాల రిజిస్ట్రేషన్ వివరాలను చూపిస్తుంది. ఇది స్థానిక సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో లేదా ఆన్లైన్లో పొందవచ్చు. 2. పట్టా మరియు రికార్డులు. ప్లాట్ యొక్క పట్టా మరియు ఇతర భూమి రికార్డులను స్థానిక రెవెన్యూ కార్యాలయంలో చెక్ చేయండి. ఇది ప్లాట్ మీద ఎలాంటి వివాదాలు ఉన్నాయా లేదా డబుల్ రిజిస్ట్రేషన్ జరిగిందా అనేది తెలియజేస్తుంది. 3. న్యాయ నిపుణుల సలహా. ప్లాట్ కొనుగోలు ముందు న్యాయ నిపుణులను సంప్రదించి అన్ని డాక్యుమెంట్లను పరిశీలించండి. వారు డబుల్ రిజిస్ట్రేషన్ లేదా ఇతర చట్టపరమైన సమస్యలను గుర్తించగలరు. 4. స్థానిక సమాచారం. ప్లాట్ దగ్గరికి వెళ్లి స్థానికంగా ఉన్న వారిని అడిగి ప్లాట్ గురించి తెలుసుకోండి. గతంలో ఎవరైనా ఈ ప్లాట్ కొనుగోలు చేసి ఉంటే, వారు మీకు సమాచారం ఇవ్వగలరు. 5. Online registration website. కొన్ని రాష్ట్రాల్లో రిజిస్ట్రేషన్ వివరాలను ఆన్లైన్లో చెక్ చేయడానికి.